Welcome to Ankam news. సికింద్రాబాద్ లోని సీతాఫల్ మండి టి ఆర్ ఎస్ సీనియర్ నాయకులు గరికపాటి శేఖర్ నలభై ఐదవ జన్మదినాన్ని మాజీ డిప్యూటీ స్పీకర్ ఎమ్మెల్యే పద్మారావు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఆలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించి కేక్ కట్ చేశారు. అనంతరం గాంధీ ఆసుపత్రిలో అన్నం ప్యాకెట్లు పంచిపెట్టారు. మెట్టుగూడ కార్పొరేటర్ సునీత ప్రసన్న స్టాలిన్, తార్నాక సీనియర్ లీడర్ సుందర్ నాయుడు, లక్ష్మణ్ రావు, టింగ్ సురేష్, రాజేష్, లలిత తదితరులు పాల్గొని శాల్వాతో సన్మానించారు. సందర్భంగా శేఖర్ మాట్లాడుతూ, ఏళ్ల తరబడిగా బీఆర్ఎస్ పార్టీలో పనిచేస్తూ అందరితో కలిసిమెలిసి పనిచేస్తున్నామని, మాజీ స్పీకర్ పద్మారావు ఆధ్వర్యంలో నలభై ఐదవ జన్మదినాన్ని ఘనంగా జరుపుకున్నామన్నారు. సీనియర్ జర్నలిస్టు మురళీధర్ పాల్గొన్నారు.
తీసుకున్నా. అయ్యో.